అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇల్లు లేదా స్థలం కొనుక్కునే వారికి సుప్రీంకోర్టు భారీ షాక్. రిజిస్ట్రేషన్ ఒక్కటే సరిపోదు, ఇవి కూడా ఉండాల్సిందే అంటూ తీర్పు అయితే ఇచ్చింది. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే మీరు ఇల్లు కొనబోతున్నారా లేక కొన కొన్నారా? అయితే ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఒకటే సరిపోదు, అసలు ఆస్తిపై పూర్తిగా హక్కు ఉందా లేదా అనేది కూడా చూడాలి. లేకుంటే మీరు ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేసుకున్న డబ్బులు బొక్క తప్ప ఏమీ ఉండదు. ఎందుకంటే ఈ మధ్య ఇదే విషయంపై దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఇప్పటి వరకు చాలామంది ప్రాపర్టీ కొనుగోలుదారుల భావన ఏంటంటే, ఇక ఇంటిని లేదా స్థలాన్ని కొనుగోలు చేస్తే దాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే చాలు, ఇది అది పూర్తిగా తమదే అనే నమ్మకం. అయితే సుప్రీంకోర్టు తాజా అయితే తాజాగా అయితే చెప్పింది ఏంటంటే, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం రిజిస్ట్రేషన్ అనేది కేవలం లావాదేవీ జరిగిన విషయాన్ని నమోదు చేసిన ఆధారం మాత్రమే, అదే యాజమాన్య హక్కును నిర్ధారించదు. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేయించుకున్న చేయించుకున్నాక కూడా ఆ ప్రాపర్టీ మీద పూర్తిగా మీ హక్కు ఉందన్న గ్యారంటీ లేదని తేల్చి చెప్పింది. దీనికి ఒక ఉదాహరణగా భావన కోఆపరేటివ్ సొసైటీ అనేది కేసు పరిగణలోకి తీసుకుంటే, పంతొమ్మిది వందల ఎనభై రెండులో భావన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీ అనే సంస్థ యాభై మూడు ఎకరాల భూమిని కొనుగోలు చేసింది. ఆ తర్వాత ఆ భూమిని ఇతరులకు విక్రయించింది. విక్రయించిన వారి వద్ద రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి. కానీ సుప్రీంకోర్టు విచారణలో ఆ భూమి నిజంగా ఆ సొసైటీదేనా అనే విషయంపై విషయం మీదే సందేహం వ్యక్తమైంది. దీంతో అత్యున్నత న్యాయస్థానం తీర్పును వెలువరిస్తూ, రిజిస్ట్రేషన్ ఉన్నా సరే అది యాజమాన్యాన్ని నిర్ధారించదు, అసలు ఆ భూమిపై పూర్తిగా హక్కు ఉందా అనే విషయమే ముందుగా చూడాల్సి చూడాలని తెలిపింది. ఒక ఆస్తి రిజిస్ట్రేషన్ చేయబడినంత మాత్రాన అది ఆస్తిపై పూర్తి యాజమాన్య హక్కులు కలిగించదని ధర్మాసనం అయితే తీర్పులో చెప్పింది. కాబట్టి ఇల్లు కొనుగోలుదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ప్రాపర్టీకి క్లియర్ టైటిల్ ఉందా లేదా ముందుగా చెక్ చేయండి. భూమి కొనబోయే ముందు లీగల్ వెరిఫికేషన్ తప్పనిసరిగా చేయించాలి. లీగల్ నిపుణుడి తీసుకుని అన్ని డాక్యుమెంట్లు పరిశీలించండి. ప్రాపర్టీపై ఏమైనా వివాదాలు లేక పాత కేసులు ఉన్నాయా అని తెలుసుకోండి. దీనిపై మీరు లోన్ తీసుకుంటే బ్యాంకు కూడా లీగల్ వెరిఫికేషన్ చేస్తుంది. లీగల్ డాక్యుమెంట్లు, సేల్ డీడ్, ఈసీ, ట్యాక్స్ రసీదు, రేరా సర్టిఫికేట్ లాంటి ముఖ్యమైన పత్రాలను న్యాయవాదితో ధృవీకరించ ధృవీకరించుకోండి. ఆ తర్వాతే చెక్ చే మరి చెక్ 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 చేయించాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే, సేల్ డీడ్, అసలైన యజమాని నుండి ఆస్తి కొనుగోలు చేసినట్టు పేర్కొనాల్సిన డాక్యుమెంట్, టైటిల్ డీడ్, ఆస్తిపై హక్కును నిర్ధారించే ముఖ్యమైన ఆధారం పట్టా లేదా ఖాతా పుస్తకం, భూమిపై హక్కుల ఆధారంగా ప్రభుత్వం మంజూరు చేసిన మంజూరు చేసిన డాక్యుమెంట్లు. నెక్స్ట్ ఈసీ అంటే ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్, అంటే లోన్లు తనఖాలు ఏమైనా ఉందా అని తెలియజేసే పత్రం. దీన్ని మీరు ఆన్లైన్ లేదా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. పొసెషన్ లెటర్ లేదా allotment letter. Next property tax రసీదు, యజమాని తాను ఆస్తికి సంబంధించినది ట్యాక్స్ రసీదు. నెక్స్ట్ విల్లు ద్వారా లభించిన ఆస్తి అయితే రిజిస్టర్డ్ will. RERA registration అంటే ఆ ప్రాజెక్ట్ లీగల్గా ఆమోదించబడిందని నిర్ధారించుకోవడం, ఒకవేళ నివాస ప్రాజెక్టుల కోసం అయితే. సో ఇది ఫ్రెండ్స్, thanks for watching.